హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానపదం శ్రీనివాస్ను. ఇవాళ మేము వేములవాడకు బయలుదేరుతున్నాము కారులో. అక్కడికి పోయిన తర్వాత జనం ఎంత ఉంటారో ఏమో తెలియదు. మా చిన్న బిడ్డ వాళ్ళతోటి మేము వెళ్తున్నాము. అందరం దర్శనం చేసుకొని వస్తాము. ఇంతకు ముందే పెద్ద బిడ్డ వాళ్ళతోటి వెళ్ళాము. మేము కూడా పోయి దర్శనం చేసుకొని వచ్చాము. ఇప్పుడు మా చిన్న బిడ్డతోటి వెళ్ళి మా మనవరాలకు వెంట్రుకలు తీయాలి. జనం ఎంత ఉంటారో ఏందో తెలియదు. అయినా కానీ జనం ఎంత ఉన్నా కానీ అక్కడ వెంట్రుకలు తీసి ఆ దర్శనానికి లైన్లో కట్టాలి. మేమైతే ఇక్కడ చేరుకున్నాము. దర్శనానికి లైన్ కట్టాలి. జాతర ఏ విధంగా ఉంది, పబ్లిక్ ఎంత ఉందో ఈ వీడియోలో మనం మొత్తం చూద్దామండి.
చాలా మంది అవుతారు ఇప్పటికే. అత్త
తేకపోయాను. అత్తానా అత్తానా
నీకెట్లా పరిచయం అమ్మా? అంతేనా? ఇప్పుడు ఎట్లయినా మళ్ళా కోచింగ్. సరే అమ్మా. ఇది అని బాబులు.
అమ్మో చూస్తున్నారు కదా, మా అమ్మలు పుట్టెంటుకలు తీసినాము. తీసిన తర్వాత మా బావ చిలకల దండ తీసుకొచ్చి మెడకేస్తే మా అమ్మలు సంబరపడుతుంది.
మన కొరకే చూస్తాను వీళ్ళు.
చూస్తాను కదా. ఇక ఇప్పుడు ఇక దర్శనానికి లైన్ కడతాం ఫ్రెండ్స్.
దా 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 దా. ఓకే అమ్మో, టే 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 టే. అమ్మలు ఏవా. ఓకే.
కోడెని మాత్రం కట్టేస్తున్నాము. కోడె మొక్కులు కూడా ముడుతున్నాయి. కానీ ఫుల్ రష్ వచ్చిందండి, మస్తు జనం.
ఈ చీరలు అమ్మవారికి కట్టిన చీరలు. ఈ చీరలు ఎవరైనా కొనుక్కోవచ్చు, చాలామంది కొనుక్కోపోతున్నారండి.
గుళ్ళకు పోయినాం, దర్శనం చేసుకున్నాము. ఓకే, దర్శన భాగ్యం దొరికింది శివుని.
భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు ఒకటే మనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు.
వస్తాను వస్తాను.
కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడును. కొబ్బరికాయలు కొట్టవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు స్వామివారికి మొక్కుబడి కింద.
వస్తాను.
ఫ్రెండ్స్, వేములవాడ కాడ మాత్రం మొక్కులు ముట్టినాయి. ఇక బద్దిపోషమ్మకు బోనాలు చెల్లించాలి. నెక్స్ట్ వీడియోలో మనం చూద్దామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.